నమస్తే అండి, నేను Rajak. ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీలు పెట్టుబడులు పడతాయా? ఈ మాట ఒకప్పుడు అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు ఏకంగా గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ వచ్చింది. అసలు మన రాష్ట్రాన్నే, ఇన్ని రాష్ట్రాలు ఉండగా దేశంలో మన రాష్ట్రాన్నే చూస్ చేసుకోవడానికి గల కారణం ఏంటి? ఇక్కడ చంద్రబాబు గారి చాణక్యం ఏ విధంగా పనిచేస్తుంది? అసలు ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ని మరి ముఖ్యంగా ఒక పక్క టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, ఈ ఈ విధంగా గూగుల్ డేటా సెంటర్లు కావచ్చు, వీటన్నిటిని తీసుకురావడం వెనక జరుగుతున్నటువంటి పని ఏంటి? అసలు దీనికి కారణం ఎవరు? ఎందుకు విశాఖే ఎంచుకోవడం జరిగింది అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. దేశంలో ఇన్ని ప్రదేశాలు ఉండగా గూగుల్ సంస్థ తన పెద్ద అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేసుకోవడానికి విశాఖపట్నంను ఎంపిక చేసుకుంది. ఈ ప్రశ్న చాలా మందిలో ఉద్భవిస్తోంది, కానీ సరైన సమాధానం మాత్రం ఎవరికి దొరకడం లేదు. ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ను గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతుందనే వార్త కన్నా విశాఖను ఎంపిక చేసుకోవడంలో గూగుల్ చేసినటువంటి అధ్యయనం ఈరోజు ఆసక్తికరంగా మారింది. గూగుల్ విశాఖపట్నాన్ని ఎంచుకోవడానికి ముందస్తుగా ఎన్నో అధ్యయనాలు చేసింది. మరి ముఖ్యంగా దేశంలో ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోని ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ డేటా సెంటర్ పాలసీని ప్రకటించడం గూగుల్ను ప్రత్యేకంగా ఆకర్షించడం అయితే జరిగింది. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, IT రంగాల్లో నైపుణ్యం కలిగినటువంటి యువత ఉండడం వల్ల డేటా సెంటర్కు కావాల్సినటువంటి మానవ వనరుల లభ్యత సులభంగా చేకూరుతుందని గూగుల్ ఈ రోజున భావిస్తోంది. అంతేకాక విశాఖ ఇప్పటికే IT, fintech startup హబ్గా ఎదుగుతున్న ఎదుగుతున్నందున భవిష్యత్తులో గ్లోబల్ కంపెనీలు తమ సర్వర్స్ అన్నింటినీ కూడా ఇక్కడ హోస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు కారణాలు దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉండదు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో విశాఖపట్నం కేవలం ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా మొత్తం భారతదేశానికి డిజిటల్ హబ్గా అవతరించబోతోంది. రాష్ట్ర అభివృద్ధికి, యువతకు ఉపాధి అవకాశాలకు ఇది కీలకంగా మారబోతుందని పరిశ్రమ వర్గాలు కూడా చెబుతున్నాయి. విశాఖను ఎంపిక చేయడానికి గల మరిన్ని కారణాలు చూస్తే విశాఖపట్నానికి భౌగోళిక ప్రాధాన్యత కూడా ఉంటుంది. సాంకేతిక మౌలిక వసతులు పుష్కలంగా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహకాలు, మానవ వనరుల లభ్యత ప్రధాన పాత్ర కూడా ఈరోజు పోషించడం జరిగింది అన్ని రాష్ట్రాలతో కంపేర్ చేస్తే. విశాఖపట్నం తూర్పు తీరంలో ఉండడంతో అంతర్జాతీయ సబ్మెరైన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్లకు దగ్గరగా కూడా ఉంటుంది. దీనివలన అమెరికా, జపాన్, సౌత్ ఈస్ట్ ఏషియాతో వేగవంతమైన గ్లోబల్ కనెక్టివిటీ సాధ్యమవుతుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక డేటా సెంటర్ పాలసీని కూడా ప్రకటించి భూమిని, విద్యుత్, నీటిని, పన్ను మినహాయింపులు, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ వాడకానికి ప్రోత్సాహాలు కల్పించడం జరుగుతోంది. విశాఖలో ఇప్పటికే ఉన్నటువంటి విద్యుత్ సరఫరా, ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్లు, సముద్ర తీర ప్రాంతం వల్ల లభించే నీటి వనరులు గూగుల్ ప్రాజెక్టుకు మరింత అనుకూలంగా మారాయి. డేటా సెంటర్లకు అవసరమైన భారీ కూలింగ్ సిస్టమ్ల నిర్వహణకు ఈ నగరం సరైన వాతావరణాన్ని కలిగి ఉందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. తుఫాన్లు, ఇతర ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ప్రాంతాలను గూగుల్ ఎంపిక చేసుకోదు. అయినా సరే గూగుల్ విశాఖను ఎంపిక చేసుకోవడానికి ఎన్నో బలమైన కారణాలు ఉండడంతో ప్రకృతి వైపరీత్యాల గురించి పెద్దగా ఆలోచించడం లేదు. గతంలో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు విధ్వంసమైనటువంటి విశాఖపట్నం నవ నగరంగా ఆవిర్భవించింది. అధునాతన సౌకర్యాలను కల్పించి విశాఖపట్నాన్ని తీర్చిదిద్దినటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్లీ ముఖ్యమంత్రి కావడంతో గూగుల్కు విశాఖపట్నంపై ఆసక్తి కలిగింది. వెరసి విశాఖపట్నం ఇప్పుడు అధునాతన డేటా సెంటర్ కాబోతోంది. సో సింపుల్గా చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, అదేవిధంగా ఆయన తీసుకొచ్చినటువంటి, అదేవిధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యాచరణ కారణంగా వచ్చేటటువంటి కంపెనీలన్నిటికీ కూడా తగిన రీతిలో రాయితీలు ఆకర్షించడం కారణంగా మన రా మన దేశంలో అన్ని రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని వదిలిపెట్టేసి కేవలం ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడానికి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వమే, ఎన్డీఏ పార్టీలే కారణం అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నాయి.